రాష్ట్ర పంచాయతీరాజ్ ఛాంబర్ ఉపాధ్యక్షులు చింతకాయల ముత్యాలు యాభైవ పుట్టినరోజు వేడుకలు కుటుంబ సభ్యులు, అభిమానులు, నాయకులు, చింతకాయల యువసేన, పంచాయతీ ప్రజల సమక్షంలో ముత్యాలమ్మపాలెం గ్రామంలో ఘనంగా జరిగాయి. ముందుగా కేక్ కట్ చేసి పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. వృద్ధులకు దుప్పట్లు, వితంతువులకు చీరలు పంపిణీ మరియు వికలాంగులకు బియ్యం, చదువుకున్న ప్రతిభగల విద్యార్థులకు ఉపకార వేతనాలు అందజేసి తన ఔన్నత్యాన్ని చాటుకున్నారు. గ్రామస్తులకు భారీ అన్న సమారాధన చేశారు.
మరి ఇక్కడ ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళు కానీ కొద్దిగా ఏజ్ అయిన వాళ్ళందరికీ ఇక్కడ దుప్పళ్ళు, చీరలు, అలాగే వికలాంగులు బియ్యము. మరి యాభై సంవత్సరాలు పూర్తి ఈ సందర్భం.
ఇలా చూడండి, మళ్ళీ ఒకసారి చూడాలి, ఎలా చూడండి.
అలాగే రెండో వార్డు, మూడో వార్డు కుర్రలందరూ కూడా స్టేజ్ మీద వస్తారు. మరి మరి కోరుచున్నా. అంటే బాబురాజు అన్నారా స్టేజ్ మీద వచ్చి అది పోలే. అంటే మన కుర్రలందరూ స్టేజ్ మీద రావాలి. మన కుర్రలందరూ స్టేజ్ మీద వస్తారు. మరి మరి కోరుచున్నా.
అండి మళ్ళీ ఒకసారి ఇలా చూడండి. ఓకే, ఇలా చూడండి.
బాబు దయచేసి ఇంకెవరైనా సరే ముత్యాలపల్లి దుబ్బపల్లి యూత్ ఎవరైనా సరే కింద చేయాలి. మరి జనాల ముసలి వెయిటింగ్. పంచాయతీలో మన అభివృద్ధి, ఎందుకంటే మిగతా సర్పంచ్లు చూస్తున్నాం, మన సర్పంచ్ ఎప్పుడు ప్రజలు అలా ఉండాలని
తమ్ముడికి సందర్భంగా
అంటే మన ఇంట్లో పుట్టినరోజు చేసుకుంటే మన పిల్లలు పక్కింటి పిల్లలు.
ఇక్కడ మండలంలో కానీ పంచాయతీ ఏజ్లో కానీ.
Thank you thank you sir. చెప్పాను మరి కార్యక్రమం అందరికీ చెప్పాను sir. Thank you thank you sir thank you sir. నమస్కారం సార్.
అలాగే ఇప్పుడు.
సభకు నమస్కారం. సభాధ్యక్షులు మా అబ్బాయి మరి అనుకోకుండా తిక్కవనపాలెం ఎంపీటీసీ మిస్ అయింది, కానీ మాకు ఆయనే ఎంపీటీసీ క్యాండిడేట్ సోరాడి ఎర్రయ్య గారికి, అలాగే నేటి కార్యక్రమం ముఖ్య అతిథి మా మాయ గారు తిక్కవనపాలెం సర్పంచ్ శ్రీ చేపల మసేన్ గారికి, అలాగే మాజీ ఎంపీటీసీ శ్రీ చింతకాయల అమ్మవారి గారికి, అలాగే మండల కోఆప్షన్ సభ్యులు ముత్యాలంపాలెం నుండి ఎంపీటీసీగా ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి శ్రీ మైలిపల్లి అప్పన్న గారికి, అలాగే నా సతీమణి మీ అందరి అభిమాన నాయకురాలు ఈ గ్రామ సర్పంచ్ చింతకాయల సుజాత గారికి, అలాగే ఉప సర్పంచ్ పెంటి గారికి, సమ్మింగపాలెం సోమేష్ గారికి, తిక్కోనపాలెం వార్డు నెంబరు దూడ బంగారు గారికి, ముత్యాలంపాలెం వార్డు మెంబరు అజ్జలి ప్రకాష్ గారికి, జాలాపేట గురువాజీ గారికి, అలాగే నేటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి తిక్వానపాలెం, జాలారిపేట, సమ్మింగపాలెం, దిబ్బపాలెం, అలాగే ముత్యాలంపాలెం ఈ ఐదు గ్రామాల నుండి వచ్చేటటువంటి అందరికి కూడా ఇందులో అభిమానులు ఉన్నారు, బంధువులు ఉన్నారు, స్నేహితులు ఉన్నారు, నన్ను అభిమానించే ప్రజలు ఉన్నారు. అలాగే మా పరవాడ నుండి వచ్చినటువంటి పాత్రికేయ మిత్రులకు అందరూ కూడా పేరు పేరున నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను మిత్రులారా. ఈరోజు నా యొక్క యాభైవ జన్మదిన వేడుకలకు ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా మరొక్కసారి పేరు పేరున నా నమస్సుమాంజ తెలియజేసుకుంటాను మిత్రులారా. మిత్రులారా, నేను పంతొమ్మిది వందల తొంభై నాలుగులో నేను రాజకీయాల్లోకి వచ్చాను. అప్పుడు నా వయసు ఇరవై సంవత్సరాలు. ఈరోజు యాభైవ దశకంలోకి అడుగుపెట్టానంటే ముప్పై సంవత్సరాలు నన్ను చిన్న వయసు నుండి నన్ను ఆదరించి అభిమానించి నన్ను మీ కన్న బిడ్డలా, మీ అన్నలా, తమ్ముడిగా, ఒక ఇంట్లో మనిషిగా నా ఐదు ఐదు గ్రామాల ప్రజలు నన్ను ఆదరించినందుకు ఈ జన్మంతా ఈ యొక్క ఐదు గ్రామాల ప్రజలకి నేను సేవ చేస్తూ భగవంతుడు మరి ఆరోగ్యం ఇవ్వాలి, కానీ నా శక్తి మేరకు ఈ సేవా కార్యక్రమాలు మున్ముందు కూడా కంటిన్యూ చేస్తానని చెప్పేసి మీ అందరికీ తెలియజేసుకుంటాను. ఒకటి, మన మత్స్యకార ప్రాంతం, నేను రాజకీయాలకు వచ్చిన పంతొమ్మిది వందల తొంభై నాలుగు నాటికి ఈ ఊళ్ళో రోడ్లు లేవు, తాగునీరు లేదు, స్కూల్ బిల్డింగ్ ఒక్కటే ఉంది. దాన్ని మరి ఐదో తరగతి వరకు ఉండేది. ఐదో తరగతి వరకు ఉంటే ఐదో తరగతి వరకు ఉంటే ఐదో తరగతి వరకు చదువుకొని మానేసేవారు. ఒక ఆడపిల్ల కూడా ఐదు దాటి బయటకు వచ్చేవారు కాదు. ఎందుకంటే వార్డు రూపాయలు వెళ్ళాలి, తల్లిదండ్రి క్యారేజ్ కట్టాలి, వాళ్ళకు సైకిల్ కొనివ్వాలి. ఆ రోజు ఆ పరిస్థితుల్లో మనకు స్తోమత లేక మగోళ్ళు కూడా మాలాంటి స్టూడెంట్స్ కూడా అరకొరగా నాకు తెలిసి ఒక పర్సెంట్ ఉండేది. ఒక పర్సెంట్ ఉన్నటువంటి విద్యాభివృద్ధిని తొంభై తొమ్మిది పర్సెంట్ మించాలంటే ఏం చేయాలని అప్పుడు పట్టిన ప్రభుత్వ కార్యక్రమాలు సాక్షర భారత్ అని, అలాగే బడిబాట అని, వయోజన విద్య అని, రకరకాల విద్యా కార్యక్రమాలు ప్రవేశపెట్టి ఈ స్కూల్లో ముత్యాలంపాలెం స్కూల్ని ఎలిమెంటరీ నుండి అప్పర్ ప్రైమరీ స్కూల్కి తీసుకెళ్ళి, అప్పర్ ప్రైమరీనేమో జిల్లా పరిషత్ హై స్కూల్కి. ఎట్టి పరిస్థితులు కూడా చదువు కొరకైతే మీకు ఫీజులు కట్టడానికైనా, లేదంటే మీకు ఏమైనా ఇతరత్ర చదువు విషయంలో ఎవరికి ఏ అవసరమైనా మరి ఏది మీరు ఏది దృష్టిలో పెట్టుకోవద్దు. చింతకాయలు ముచ్చిన వ్యక్తి ఉన్నారు, మీకోసం చదువుల విషయంలో మీకు చేతులు సిద్ధంగా ఉంటాడని చెప్పేసి మరొకసారి తెలియజేసుకుంటాను. మరి నా పుట్టినరోజు సందర్భంగా వృద్ధులకి దుప్పట్లు, వితంతువులకి చీరలు, వికలాంగులకి మా స్వీపర్లకి కాస్త కొద్ది బియ్యము లాంటి సేవా కార్యక్రమాలు పెడతాం. పనిలో పనిగా మీ వివిధ గ్రామాల నుండి వస్తారు కాబట్టి మిమ్మల్ని ఖాళీ కడుపుతో పంపకుండా అందరూ కూడా భోజనం చేసి వెళ్లాల్సిందిగా మనం చాలా విషయాలు చాలా రోజులు మాట్లాడుకుందాం. కానీ మరి మీరందరూ కూడా మరి లైన్లో వచ్చి మీకు ఇచ్చిన టోకెన్లు తీసుకొని మీరందరూ కూడా ఒక ఆర్డర్ ప్రకారం వచ్చి మీకు ఇచ్చినటువంటి ఈ యొక్క వస్తువులు తీసుకొని.
గనగాల శరణ్య మూడు వేల ఐదు వందల రూపాయలు మరి పుట్టినరోజు సందర్భంగా ఆర్థిక ధనసాయం చేస్తున్నారు. అలాగే చింతకాయల భార్గవి రెండు వేల ఐదు వందల రూపాయలు మరి ఈరోజు పుట్టినరోజు సందర్భంగా ఆయన చేతుల మీదుగా మరి స్టూడెంట్స్ అందజేస్తున్నారు. డాడీ ఇటు చూడండి, డాడీ ఒకసారి ఫోటో,
మీరు పది మంది ఉంచండి మగవాళ్ళు.
డాడీ ఒకసారి చూడండి, ఫోటో చూడండి, ఇచ్చి ఇస్తూ చూడండి డాడీ.
మగవాళ్ళు వీడి ఇటు రెండు పది పది మంది రెండు మగవాళ్ళు ఇలా లైన్లో ఉంచండి. గోపులు ఇవ్వండి.
ఎలా ఎలా చూడండి
మగవాళ్ళు లైన్లో అలా లైన్లో ఉండండి, నేను తీసుకుంటాను. ఎక్కడ అలా నుంచి వస్తాం మేము.
ఎలా ఎలా చూడండి.
మీరు మగవాళ్ళు వెళ్ళిపోండి, ఇంకా మేము ఇస్తాం వెళ్ళిపోండి. అమ్మా, ఏ మీరు వెళ్ళిపోండి. నువ్వురా వికలాంగులా?